Hello అండి, నేను మీ ప్రేమ. ఈరోజు ఈ వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ రోటి పచ్చడి అయితే చేశాను. మామూలుగా మనకు మామిడికాయ సీజన్ వచ్చిందంటే చాలా రకాల పచ్చళ్ళు అయితే చేస్తుంటారు కదా. నేనైతే ఈరోజు పచ్చిమిరపకాయలతో ఈ పచ్చడి అనేది చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ఇలా ఒక మామిడికాయ తీసుకొని పైన ఉన్న తొక్కంతా తీసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోకి పచ్చిమిరపకాయ ముక్కలు కూడా కట్ చేసుకొని తీసుకోండి. మనకు మిక్సీ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే పచ్చిమిర్చి అనేది ఎక్కువ ఉండాలి, మనకు మామిడికాయ ముక్కలు అనేవి తక్కువ ఉండాలి. లేదంటే పచ్చడి అనేది మరీ పుల్లగా ఉంటే తినలేము కదా. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడైన తర్వాత అందులోకి పచ్చిమిర్చి, అలాగే ఒక 4-5 వెల్లుల్లి, ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. అలాగే అందులోకి ఒక రెమ్మ కరివేపాకు, టేస్ట్కు సరిపడా ఉప్పు కూడా వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ మిరపకాయలన్నిటిని దోరగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇప్పుడు అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకోండి. నువ్వులు వేసుకోవడం వలన మనకు పచ్చడి అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మామిడికాయ ముక్కలు, అలాగే మనం ఇందాక వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, నువ్వులు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. అలాగే ఇందులోకి కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. పచ్చడికి ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి మనము ఈ పచ్చడిని పల్స్ మోడ్లో అయితే మీరు వేసుకోండి. మనం రోట్లో వేసుకుంటే ఎలా వస్తుందో అలా వేసుకోవాలి. లేదంటే మీకు రోలు ఉంటే రోట్లో అయినా వేసుకొని తీసుకోవచ్చు. ఇప్పుడు మనము తాలింపు అనేది వేసుకుందాము. స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి. అలాగే ఒక 4-5 ఎల్లిపాయలు దంచి వేసుకోండి. ఒక 2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని అంతా ఫ్రై అయిన తర్వాత అందులోకి మనం పచ్చడి అనేది వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక నిమిషం పాటు ఇదంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మనకు ఎంతో టేస్టీగా ఉండే పచ్చిమిర్చి మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. సో ఈ ప్రాసెస్లో మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ని చూసినట్టయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.